హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. ఈరోజు మనము మినపగారెల్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మినపగారెలతో పాటు దాని కాంబినేషన్ పల్లీల చట్నీ అండి. ఇవి రెండు కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఇంకెందుకండి ఆలస్యము, మనము మినపగారెల్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందు రోజు నేను ఒక రోజు ముందే రాత్రి రెండు కప్పుల మినపగుండ్లని నానబెట్టుకున్నానండి. బాగా వాష్ చేసేసి ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని నిండా నీళ్ళు పోసేసుకొని నానబెట్టుకున్నానండి రాత్రంతా. చూసారు కదండి, డబల్ సైజ్ అయింది. ఒకవేళ మీ దగ్గర టైం లేదనుకోండి, కనీసము ఒక మూడు గంటల పాటైనా సరే మీరు నాననిచ్చుకోవచ్చండి మినపగుళ్ళని. ఇప్పుడు నానబెట్టుకున్న మినపగుండ్లు ఉన్నాయి కదండి, వాటిలోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చీలు, అలాగే రెండు అంగుళాల వరకు అల్లం ముక్కలండి. ఇప్పుడు మినపగుండ్లలోంచి నీళ్ళని పూర్తిగా వంచేసి ఒక మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా మనము మినప మినపగుళ్ళని వేసుకుందామండి. ఇప్పుడు అలాగే పచ్చిమిర్చిలని అలాగే అల్లం ముక్కల్ని కూడా వేసేసుకొని పిండిని మెత్తగా రుబ్బుకుందాము. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలా చూపించే విధంగా మీరు రుబ్బుకోండి. మరీ గట్టిగా కూడా ఉండద్దండి పిండి వేయడానికి మనకి గారెల్ని ఆ విధంగా మనం రుబ్బుకోవాలి. చూసారు కదండి, ఇలా కొంచెం పలుకులు పలుకులుగానే నేను రుబ్బుకున్నాను, మరీ గట్ పల్చగా రుబ్బుకోలేదు. ఇప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాము పిండిని. దీనిలోపు మనము చట్నీని తయారు చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక చిన్న కడాయి పెట్టుకుందామండి. నేను ఇక్కడ పల్లీ పుట్నాల చట్నీని తయారు చేస్తున్నానండి. ముందుగా హాఫ్ కప్పు వరకు అయితే పల్లీలండి. కడాయి వేడెక్కింది కదా, ఇప్పుడు లో ఫ్లేమ్లో మనము పల్లీలని మంచిగా వేయించుకుందామండి. ఇప్పుడు దానిలోకి కారాన్ని తగ్గట్టు ఒక నాలుగైదు పచ్చిమిర్చీలండి. మీరు కొంచెం కారం ఎక్కువగా తినాలనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసాను నేను. పల్లీలు ఇంకా పచ్చిమిర్చీలని లో ఫ్లేమ్లోనే మనము మంచి కలర్ వచ్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుందామండి. మీరు కావాలంటే ఇక్కడ సాంబార్ కూడా చేసుకోవచ్చండి, వడలకి చాలా టేస్టీగా ఉంటుంది. నేను సాంబార్ కూడా చేశాను, ఇంకా అలాగే ఈ చట్నీ కూడా చేశానండి.
సాంబార్ అంటే మన వీడియోలో ఉంది, కావాలంటే షార్ట్స్లో చూడొచ్చు మీరు. సాంబార్ నేను ప్రిపేర్ చేసింది. ఇప్పుడు పల్లీలు వేగిపోయాయి. హాఫ్ కప్పు వరకు అయితే పుట్నాలు వేసాను. అలాగే పల్లీలు వేయించుకున్నవి కూడా వేసేసాను. రుచికి సరిపడా ఉప్పు. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ వేస్తున్నానండి, చిన్నది కట్ చేసి. చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్ చట్నీ లాగా ఉంటుందన్నమాట. కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేశానండి. చట్నీలోకి చాలా బాగుంటుంది. మీకు ఉల్లిపాయ ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి, దాని బదులు ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి, వెల్లుల్లి రెవ్వలు. చూసారు కదండి, ఇలా కొన్ని నీళ్ళని యాడ్ చేసి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఏదైనా ఉప్పు తక్కువగా ఉంటే చూసి వేసుకోండి. కొంచెం పల్చగానే చేశానండి, మరీ గట్టిగా చేయలేదు. ఇప్పుడు పోపు పెట్టేసుకున్నాను. మామూలుగా మనము ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వడల పిండిని చూద్దామండి. చూసారు కదండి, వడల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం అన్నీ యాడ్ చేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు ముందే వేసుకోవద్దండి, ఉప్పు తర్వాత వేసుకుంటే బాగుంటుంది, లేదంటే పిండి పల్చగా అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక రెండు పిడికలు అయితే నేను ఇక్కడ కరివేపాకు వేసానండి, సన్నగా కట్ చేసి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఉప్మా రవ్వ వేసానండి. ఉప్మా రవ్వ వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి, హోటల్ స్టైల్ లాగా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి వడలు మనకి. ఇప్పుడు పిండిని మనం చేతితో కలుపుతున్నానండి నేను ఇక్కడ. మీకు ఇష్టం లేదంటే స్పూన్తో కానీ గరిటతో కానీ కూడా కలపచ్చు. ఇలా ఒకటే టైప్లో మనము పిండిని మొత్తము తింపుకోవాలండి. ఒకటే డైరెక్షన్లో, ఎలా పడితే అలా తింపకూడదు. మనం ఎంత బాగా తింపితే వడలు అనేటివి అంత క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. ఇది మాత్రం మర్చిపోకండి. కనీసం ఒక పది నిమిషాల పాటు ఇలా మనం చేతితో ఇలా ఒత్తుతూనే తింపుతూనే ఉండాలండి. ఒక పది నిమిషాల తర్వాత చూడండి, ఒక గిన్నెలోకి నీళ్ళు పోసి ఇలా పిండి వేసి చూస్తే పిండి అనేది పైకే ఉంటే మనకి పిండి రెడీ అయిపోయినట్టు. కింద పడిపోయింది అనుకోండి, ఇంకా మనము చేతితో ఇలా అంటే అప్పుడు ఇంకా సాఫ్ట్గా అవుతుందండి పిండి. ఇప్పుడు కొన్ని నీళ్ళని అద్దుకుంటూ మనకి కావాల్సిన సైజులో మనము వడల్ని తయారు చేసుకుందామండి. నేను మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా వేస్తున్నానండి. ఈ సైజులో నేను చేయి పైనే వేస్తాను వడలన్నిటినీ. మీరు కావాలంటే రాలేదనుకోండి ఒక ప్లాస్టిక్ కవరు లేదంటే అరిటాకు పైన కూడా వేసుకోవచ్చండి, వడల్ని ఒత్తుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసు వేసుకున్నాను. ఆయిల్ మంచిగా వేడెక్కింది. ఫ్లేమ్ అనేది తగ్గించి నేను ఇప్పుడు కావాల్సినన్ని వడలు వేసుకుంటున్నానండి. కడాయి కొంచెం వెడల్పుగా ఉండి నూనె కొంచెం ఎక్కువగా వేసుకుంటే వడలు మంచిగా కాలుతాయండి, ఒకటి ఒకటి అంటుకోకుండా.
మంచిగా వేగుతాయి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాక ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. అప్పటి వరకు ఫ్లేమ్ని తగ్గించే ఉంచుదాము. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదండి. కడాయిలో కనీసం ఒక తొమ్మిది వరకు అయితే పడ్డాయండి నాకు ఇక్కడ వడలు. మీరు సైజుని చూసి వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకుంటే అవి కాలడానికి టైం పడుతుంది. ఇప్పుడే కదపకండి, కొంచెం గట్టి పడాక అప్పుడు వడల్ని మనము తీసుకుందాము. ఇంకో వైపు కాల్చుకుందాము. ఒక కనీసం ఒక నాలుగైదు నిమిషాలు పడుతుందండి వడలు మనకి మంచిగా గోల్డెన్ కలర్ అవ్వడానికి. చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ ఏమి సోడా వేయలేదు, బేకింగ్ సోడా కూడా వేయలేదు. అయినా కూడా మనకి పొంగుతూ బాగా వస్తాయండి వడలు. మనం ఎప్పుడు కానీ బాగా ఒకటే డైరెక్షన్లో తింపామనుకోండి వడలు చాలా బాగా వస్తాయి. ఇంకా మనం దాంట్లో ఉప్మా రవ్వ కూడా వేసాం కదా, క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయండి వడలు. ఉట్టివి కూడా తినేయచ్చండి, లేదంటే మటన్ గ్రేవీతో చికెన్ గ్రేవీతో కూడా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. చూసారు కదండి, పైనుంచి కిందికి రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్లో క్రిస్పీగా అయ్యాయి వడలు. చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీనిని నూనెను వంచేసి మనము తీసేసుకుందామండి వడల్ని. చూసారు కదండి, అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వడలు రెడీ అయిపోయాయి.
మినప గారెలు.
గారెలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. మీరు చట్నీతో కానీ లేదంటే సాంబార్తో కూడా తినేయచ్చండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాయ్ అండి.